హలో అండి, ఈరోజు చాలా అత్యంత అవసరమైన మొక్కలకి పనికొచ్చే ఔషధాన్ని నేను మీకు చూపిస్తున్నాను. అదే గోమూత్రం. దాన్ని ఎలా వాడుకోవాలి, ఏ రేషియోలో వాడుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, మొక్కల మీద స్ప్రే చేయొచ్చా చేయకూడదా, ఇవన్నీ నేను ఏ టైంలో స్ప్రే చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. చూసారుగా ఎంత బాగుందో గోమూత్రం. ఎంత పాత గోమూత్రం అయితే అంత మంచిదండి. ఇలా టెన్ లీటర్స్ వాటర్ తీసుకుంటున్నాం. మంచి ఫ్రెష్గా ఉన్న వాటర్ని తీసుకుని ఫైవ్ ఎంఎల్ గోమూత్రాన్ని తీసుకోండి. ఎంత పాత గోమూత్రం అయితే అంత మంచిదన్నమాట. The old cow urine is the best for plants అండి. ఎంత పాతదైతే అంత మంచిది. కానీ ఫస్ట్ తీసుకున్న గోమూత్రం పద్నాలుగు రోజులు దాటిన తర్వాతే వాడాలి. ఆ తర్వాత నుంచి ఎన్ని సంవత్సరాలు అయితే ఎంత పాతదైతే అంత మంచిది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మీరు మొక్కలకి స్ప్రే చేసుకోవాలి. ఈ మొక్కలు బాగా పెరగటానికి ఉపయోగపడుతుందండి. అది ఇలా పెరిగే దశలో వేసుకోండి. తర్వాత దీనిలో చాలా అత్యంత అవసరమైన పోషకాలు ఉన్నాయి. ఒకటి ఫాస్ఫరస్, పొటాషియం, సల్ఫర్, సోడియం, ఇన్ని మూలకాలు ఉన్నాయి. ఇంకా సూక్ష్మ పోషకాలకు వచ్చేటప్పటికి iron, manganese, silicon, carbolic acid ఉన్నాయి. ఇలా పూత మీద ఉన్నప్పుడు మాత్రం తక్కువ కొట్టుకోండి. అది బాగా లైట్గా ఇంకా తగ్గించండి, డోసు బాగా తక్కువ కలిపి కొట్టుకోండి. అసలు పూత మీద ఉన్న కొట్టకపోవటమే మంచిది. నేను మీకు కావాలని నేను చూపిస్తున్నాను. అలాగే కాయ దశలో ఉన్నప్పుడు మనం కొట్టుకోవచ్చు, హ్యాపీగా కొట్టుకోవచ్చు. ఎందుకంటే మొక్క కాయ పెరగటానికి ఉపయోగపడుతుంది, మొక్క పెరగటానికి పూత రాకముందు. ఇలా చీడపీడలు ఉన్నప్పుడు మాత్రం కొంచెం డోసు పెంచుకున్నా కూడా పర్వాలేదు. అసలు చీడపీడలు రాకుండానే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీరు కొట్టుకుంటే చాలా, స్ప్రే చేస్తే చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం తడిసిపోయేటట్టుగా ఒక్కసారి కొట్టేసి అలా ఎవరి ఫిఫ్టీన్ డేస్కి రాకుండానే కొట్టేసుకోండి. వచ్చిన తర్వాత అయితే మాత్రం కొంచెం నేను చెప్పిన కొలతలకి కొంచెం డోసేజ్ పెంచుకోండి. దీనిలో చాలా సూక్ష్మ పోషకాలు బోలెడు ఉన్నాయండి. అలాగే మొక్క వాతావరణంలో వచ్చే స్ట్రెస్ ఉంటుంది, దాన్ని తట్టుకోగలదనమాట. వాతావరణంలో వచ్చే మార్పులకు ఒక్కోసారి మొక్క చాలా దెబ్బతింటుంది. అలా దెబ్బతినకుండా దాన్ని తట్టుకుని నిలబడే శక్తి ఇది ఇస్తుంది అనమాట. ఎంజైమ్స్, హార్మోన్స్, ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా కూడా ఉపయోగపడుతుంది. సిలికాన్ ఉంటుంది, దానివల్ల ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా ఉపయోగపడుతుంది. అలాగే మంచి సూక్ష్మజీవులు రాశి కూడా పెరుగుతుంది, దాన్ని శాతం పెరుగుతుంది అనమాట. దీనివల్ల సాయిల్ అప్లికేషన్లో అది మీకు తేడా బాగా తెలుస్తుందండి. దీనిలో యూరియా యూరియా ఎక్కువ ఉండటం వల్ల మనకి మొక్క కొట్టిన తర్వాత రెండో రోజు చూడండి భలే గ్రీన్ కలర్లో భలే ఉంటుంది అనమాట. అసలు తోటకూర, బచ్చల కూర అవి భలే ఉంటాయి. మళ్ళీ నేను మీకు మొక్కల్లో పోయటానికి నేను కొలతలు చూపిస్తున్నాను. అలాగే టెన్ లీటర్స్ వాటర్కి మీరు టూ హండ్రెడ్ ఎంఎల్ గోమూత్రాన్ని తీసుకుని బాగా కలిపేసుకుని ఇది ఎప్పుడైనా పోసేసుకోవచ్చండి. నేలలో పోసుకునేదే కాబట్టి జాగ్రత్తగా చూసి పెద్ద చెట్లకైతే కొంచెం ఎక్కువ, చిన్న చెట్లకైతే తక్కువ అలా పోసుకోండి. ఇక్కడ బెళంబి కేరళ ఉసిరి ఉంది, నేను దానికి పోస్తున్నాను చూడండి. దీనివలన మనకి పెస్టిసైడ్ నుంచి తట్టుకుంటుందండి. అలాగే ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ అని చెప్పాను. తర్వాత మెయిన్ సాయిల్ పీహెచ్ లెవెల్స్ని బాగా మెయింటైన్ చేస్తుంది. ఐరన్ సిలికాన్ ఉండటం వలన అది బాగా మెయింటైన్ చేస్తుంది, పీహెచ్ శాతాన్ని పెంచుతుంది అనమాట. సరిగ్గా సమానంగా చేసి మొక్కల ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. ఇలా అప్పుడప్పుడు మీరు నెలకి పదిహేను రోజులకి ఇచ్చుకుంటూ ఉండండి. ఎక్కడైనా ఉంటే ఇలా చేత్తో ముందే తీసేసుకోండి. చూసారుగా చిన్న బెండ చెట్టుకి వెనకాల తిప్పి చూడండి ఎలా ఉందో, అప్పుడే వచ్చేసింది. అది ఏంటంటే చుట్టుపక్కల ఎవరి తోటలో ఉన్నా కూడా మనకు కూడా వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు చూసుకుంటా చేసుకోవాలి. బెస్ట్ మెడిసిన్ అండి ఇది. అసలు విషయం ఏంటంటే దేశీయ ఆవుమూత్రాన్నే వాడాలండి మీరు తప్పనిసరిగా, మామూలుది వాడద్దు. ఇలా ఎక్కడ దొరుకుతుంది మీకు ఇది? మీకైతే దొరుకుతుంది, మాకు ఎక్కడ దొరుకుతుంది అని నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఆర్గానిక్ షాప్స్లో కానీ లేకపోతే ఈ మొక్కల గ్రూప్స్లో కానీ తెప్పించేస్తున్నారు చాలా తక్కువ ఖర్చుతో. ఇంతకంటే మంచి ఔషధం ఉంటుందని నేను అనుకుంటలేదు. నేచర్స్ గిఫ్ట్ అండి ఇది.